హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూని. ఈరోజు క్లాస్లో ఏంటంటే మన LAKSHMI FASHION WORLD ఛానల్లోని online classes అవుతున్నాయి కదా. ఇప్పుడు డ్రెస్ క్లాసెస్ అన్నవి స్టార్ట్ అవుతున్నాయి అండి. రేపే లాస్ట్ డేటు, అంటే ఈ రోజు జాయిన్ ఎంతమంది జాయిన్ అయితే అంతమందిని తీసుకుంటాను. ఆల్రెడీ గ్రూప్ అన్నది క్రియేట్ అయ్యి ఉన్నది, ముందు కూడా నేను మీకు చెప్పాను కదా. కుర్తీ క్లాసెస్ అన్నవి ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయండి. కుర్తీ క్లాస్ అంటే పంజాబీ డ్రెస్ టాప్స్ అనమాట. టాప్స్లోని ఐదు రకాల టాప్స్ అన్నవి ఎన్నైతే మనకి మోడల్స్ ఉంటాయో అన్నీ కూడా అందులో ఇంక్లూడింగ్ చేసాము. ఏంటంటే మనకి నార్మల్ రౌండ్ నెక్ టాప్ అనమాట. దాని తర్వాత మనకి హై నెక్, ఇప్పుడు నేను వేసుకునేది అంటే హై నెక్ వచ్చి కొద్దిగా నెక్ డిజైన్ వచ్చి యాపిల్ కట్ వస్తుంది కింద, అదొకటి. ఇంకొకటి ఏమో హాఫ్ కాలర్ డ్రెస్ ఒకటి, ఇంకొకటి ఫుల్ కాలర్ రౌండ్ కాలర్ ఉంటుంది కదా అదొకటి. దాని తర్వాత boat neck, boat neck back side drop ఇచ్చి ఆ మోడలు, అలాగే ఒక బేసిక్ ప్యాంటు. ఈ ఆరు మోడల్స్ కూడా మీకు ఈ క్లాసెస్లో ఉన్నాయండి. ఇవి రేపు రేపు స్టార్ట్ అవుతుంది. రేపు ఉదయం మార్నింగ్ ఏంటంటే ten ten to eleven live classes start అవుతున్నాయి. రేపు ఉదయం పది గంటల లోపులోని ఎవరైనా సరే నాకు మెసేజ్ చేస్తే కనుక నేను గ్రూప్లో జాయిన్ చేసుకుంటాను. అంటే రేపు ఉదయం టెన్ వరకు మాత్రమే టైం ఉంది, సరేనండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఇలాంటి డ్రెస్ క్లాసెస్ ఇప్పటి వరకు కూడా ఎవరూ చేయలేదండి. ఇలా లైవ్ క్లాసెస్ మీతో వీడియో కాల్లో మాట్లాడుతూ ప్రతిరోజు మీకు టచ్లో ఉంటూ నేర్పించే అవకాశం అయితే ఇప్పటి వరకు మీకు ఎవరు ఇవ్వలేదు. ఇప్పుడు వచ్చినందుకు మీరు ఉపయోగించుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాను. డ్రెస్సులు కూడా ఎలా నేర్పించాలి ఏంటి ప్రతిదీ కూడా మీ సైజులను బట్టి, ప్రతిదీ కూడా మీ కొలతలు ఎలా తీసుకోవాలి, body measurements ఎలా తీసుకోవాలి, ఎలా మార్కింగ్ చేసుకోవాలి, మీ సైజులకి ఎలా మార్కింగ్ పెట్టాలి, ఏ ఏ నెంబర్లు యూస్ చేయాలి, ఆ టిప్స్ ఏంటి, ట్రిక్స్ ఏంటి, ఇవన్నీ కూడా మీకు నేర్పిస్తాం. అలాగే గ్రూప్లోని ఎంతమంది అయితే ఉన్నారో అన్ని కొలతలు మీకు తెలుస్తాయి కాబట్టి బయట వారికి ఎవరికైనా సరే బిజినెస్ పర్పస్ కింద ఎప్పుడైనా స్టిచ్చింగ్ చేయాలనిపించినా సరే మీకు ఒక నాలెడ్జ్ అన్నది బాగా వస్తుంది. అంటే నేను ఇన్ని సంవత్సరాల నుంచి తీసుకున్న ఎక్స్పీరియన్స్ని మీకు ఒక్క క్లాస్లోనే మీకు ఈ క్లాసెస్లోనే మీకు దొరుకుతుంది అనమాట. ఇలాంటి అవకాశాలని ఉపయోగించుకుంటారని అనుకుంటున్నానండి. స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసినట్టయితే ఫీజు వివరాలు చెప్తాను. అంటే ఫీజు వివరాలు అంటే ఎలా పే చేయాలి ఏంటనేది క్యూఆర్ కోడ్ అన్నది ఇస్తాను, అంతేనండి. ఇప్పుడు మీ ప్రతిదీ కూడా మీకు నేను వీడియోలోనే వివరంగా ఏ మోడల్స్, ఎంత ఫీజు, టైమింగ్స్ ఏంటి అన్నీ చెప్తున్నాను. ఫీజు విషయానికి వచ్చేటప్పటికి పదిహేను వందలు ఫీజు అండి. ఇదే కో కోర్స్ని మీరు ఆఫ్లైన్లోకి వెళ్తే ట్వంటీ థౌజండ్ అన్నది మీ మీ దగ్గర ఛార్జ్ చేస్తారు. సిక్స్ మంత్ నేర్పిస్తూ ఉంటారు. ఇవే నాలుగు ఇవే ఆరు మీకు నేర్చుకోవడానికి సిక్స్ మంత్ పడుతుంది. అదే మన ఛానల్లోని ఆన్లైన్లోని మీ ఇంట్లో కూర్చుని మొబైల్లోని మన మన ఇంట్లో మనం కూర్చుని నేర్చుకోవచ్చు. జస్ట్ పదిహేను వందలు మనం పే చేస్తే, సరేనండి. అలాగే పదిహేను రోజులు కోర్స్ ఇది.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మనం నేర్చుకోవాలి అన్న పట్టుదల ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అంతే తప్ప నేను ఇప్పుడు వీడియోలో చెప్పిన వివరాలనే మళ్ళీ మళ్ళీ అడగడం కోసం అయితే మాత్రం, విసిగించడానికి అయితే మాత్రం ప్లీజ్ అండి మీరు మెసేజ్ చేయొద్దు. ఎవరైతే జెన్యున్గా నేర్చుకుందాము అన్న అవకాశం వచ్చింది కాబట్టి నేర్చుకుందాం అని అనిపిస్తే వాళ్ళు మాత్రమే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఎందుకు చెప్తున్నాను అంటే అండి, మన ఛానల్ ద్వారా నేను ఎంత ఇంట్రెస్ట్గా ఎంత కష్టపడి నేర్పిస్తానన్నది మీకు తెలుసు. అలాంటప్పుడు నేర్పించే వాళ్ళు లేక ఇబ్బంది పడుతున్న లేడీస్ చాలామంది ఉన్నారు. ఇదే జీవనోపాధిగా చేసుకొని మనకి టైలరింగ్ అన్నది నాలుగు డబ్బులు సంపాదించుకునే అవకాశం కూడా మనకి లేడీస్కి ఏంటంటే ఇంటి దగ్గర ఉండి సంపాదించుకునే అవకాశం ఈ టైలరింగ్ మీదే ఉంటుంది. అలాంటి వాళ్ళకి అవకాశం ఉండాలని చెప్పేసి ఆ విద్య అనేది నేర్చుకోవాలని చెప్పేసి నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను. ఎవరికైతే ఆ విలువ తెలుస్తుందో వాళ్ళకి ఆటోమేటిక్గా ఇదంతా తెలుస్తుందండి. టైంపాస్ చేద్దాము, ఓన్లీ క్వశ్చన్స్ చేసేసి వదిలేద్దాము, అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు మెసేజ్లు చేసి విసిగిద్దాము అని అనుకున్న వాళ్ళు దయచేసి మన ఛానల్లోని మెసేజ్లు చేయొద్దు. ఎవరైతే నేర్చుకుంటామో కంపల్సరీగా జాయిన్ అవుతాము అని అనుకుంటారో వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్కి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఫీజు వివరాలు చెప్పాను, అలాగే ఏ ఏ మోడల్స్ చెప్పాను, టైమింగ్స్ చెప్పాను. మళ్ళీ ఇవే రొటీన్ క్వశ్చన్స్కి అయితే మాత్రం మెసేజ్ వద్దు, సరేనండి? ఏమీ అనుకోవద్దు, కాకపోతే నేను అంతా విసిగిపోతున్నాను కాబట్టి మీకు నేను చెప్తున్నాను, సరేనండి? చాలామంది ఈ అవకాశం కోసం ఎదురు చూసే లేడీస్ మన సిస్టర్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళు కంపల్సరీగా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు నేను క్యూఆర్ కోడ్ ఇస్తాను, వెంటనే జాయిన్ అవుతే ఈ కొద్ది టైం మాత్రమే మీకు టైం ఉన్నది. నెక్స్ట్ మీకు గ్రూప్ అన్నది వాట్సాప్ గ్రూప్ క్రియేట్ అయ్యి ఉందండి. ఆ వాట్సాప్ గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేస్తాను, సరేనండి? లైవ్ క్లాసెస్ అయినా గ్రూప్కి లింక్ ఇస్తాను, అలాగే మనకి కటింగ్ స్టిచ్చింగ్ క్లాసెస్ కూడా గ్రూప్కి లింక్ ఇస్తాను, సరేనండి? గ్రూప్లోనే ఉంటారు మీరు. ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎప్పుడైనా ఏ డౌట్ వచ్చినా సరే గ్రూప్లో మీరు మెసేజ్ చేయొచ్చు. అలాగే ప్రతిరోజు లైవ్లో ఎలాగా వీడియో కాల్లో మిమ్మల్ని నేను చూస్తూ ఉంటాను కాబట్టి అక్కడే మీకు డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతూ ఉంటాయి. అది ప్రాసెస్, సరేనండి? ఇంకా క్లాసెస్ విషయానికి వస్తే కనుక మీకు నేను ఇచ్చిన క్లాసెస్ డిలీట్ చేయడం ఉండదు, డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఎప్పుడు అలాగే ఉంటుంది. వాట్సాప్ గ్రూప్ కూడా డిలీట్ చేయడం ఉండదు, మీరు నాకు కాంటాక్ట్లోనే ఉంటారు, సరేనండి? ఏదైనా సరే ఒక పని చేసాము అంటే అది మీకు ఉపయోగపడేటట్టు చేయాలన్నది నా తాపత్రయం అన్న సంగతి మీకు అందరికీ తెలిసిందే, సరేనండి? మన ఛానల్ని ఫాలో అవుతున్న వారందరికీ నా గురించి బాగా తెలుసు, సరేనండి? వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి, మన లక్ష్మీ ఫ్యాషన్ వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ ఏమైనా ఉంటే కనుక మీకు త్వరగా తెలుస్తూ ఉంటాయి, సరేనండి? స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి జస్ట్ మెసేజ్ చేయండి, సరేనండి? మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.